అంటే మనకున్న జనన మరణ చక్రం నుండి, ఇహపర లోకముల నుండి, ఇహ పర భోగముల నుండి, అంటే మనకి భోగములు ఉంటాయి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో అనుకుంటారు, ఇక్కడ చాలా ఉందండి, మాకు డబ్బు చాలా ఉంది, ఇక్కడ మేము స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలనుకుంటే ఈశ్వరుడు ఈ జన్మకి ఇస్తే ఇస్తాడు, లేదా మరో జన్మలో ఇక్కడ ఇల్లు కట్టుకునేలా చేస్తాడే తప్ప మోక్షానికి దూరం చేస్తాడు. ఎందుకంటే మనం అనుకుంటాం, మనమే చూడండి ఇప్పుడు నిజంగా కాశీలో మోక్షం ఇస్తూ పోతున్నాడు ఈశ్వరుడు అనుకుంటే మన కంటికి ఎవరు కనపడదు, వచ్చే వాళ్ళే కనపడాలి. కానీ ఇక్కడ పుట్టుకలు ఉన్నాయి, చావులు ఉన్నాయి. అంటే ఈశ్వరుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ బంధాల్లో ఇరుక్కొని ఇలా పడుతున్నారు. అయితే ఎప్పటికో ఇస్తాడు. అలా మోక్షము అనగా సత్య దర్శనం. అంటే ఇందాక నేను చెప్పాను, రమణ మహర్షి అంతటి వాడు ఇటు వచ్చిన వాళ్ళని అటు వచ్చిన వాళ్ళని నిజంగా గొప్ప యోగులు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కర్మనే చూస్తారు, వాళ్ళ దోషాన్ని చూడరు. ఓ వీడి యొక్క కర్మ లోపం ఉంది కాబట్టి ఈ పని చేస్తున్నాడు అంతే తప్ప పాపం బుద్ధి స్వతహాగా ఎవరు తప్పు చేయాలని, ఎవరు చెడ్డవారు కావాలని అనుకోరు. ఇది అన్నమాట. అనగా సత్య దర్శనం బ్రహ్మ సృష్టి నియమాలను అర్థం చేసుకోవడం. సాక్షాత్ బ్రహ్మదేవుడు ఏవేవైతే నియమాలు సృష్టించాడో అవన్నీ చక్కగా మనం అర్థం చేసుకుని వాటి ప్రకారం మనం పోవడం పాల్గొంటే బ్రహ్మం అయిపోతాం, పరబ్రహ్మము మనమే అవుతాం. ఎందుకంటే బ్రహ్మకు సంబంధించినవన్నీ పట్టుకున్నాం అనుకోండి. ఇప్పుడు చూడండి, మనం మోక్షపురిలో వెళ్ళినటువంటి శివశర్మ హరిద్వారంలో వెళ్ళి పాపం విషజ్వరం వచ్చేసింది. అప్పుడు ఆయనకి తన బిడ్డలు, ఊరు, ఇల్లు, స్నేహితులు అందరూ గుర్తొచ్చారు. మళ్ళా మా బామ్మగారిలాగే ఆయన నిలదొక్కున్నాడు. ఈ మళ్ళా పడేస్తున్నాడు మాయలో ఈశ్వరుడు నన్ను, కాబట్టి మళ్ళా వెనక్కి వెళితే ఏం జరుగుతుందో ఏమో, ఇది ఎప్పుడు వస్తుందో, కాబట్టి నేను సప్త మోక్షపురాలు వెళ్ళి వచ్చాను కాబట్టి మోక్షం వచ్చేస్తుంది నాకు. మీరు కూడా వింటున్నారు, మీరిద్దరి వల్ల ఇక్కడ నేను మీ అందరి వల్ల వింటున్నాను కాబట్టి మీ ఇద్దరికి తప్పకుండా మోక్షం ఇస్తాను. అలాగే ఓ శివశర్మ, మీరు మీ పురుషార్థాలను చక్కగా పాటించిన వారు అని ఆయనకి చెప్తున్నది ఎవరో కాదు, ఇక్కడ మళ్ళా చెప్పాలనుకున్నాను, సాక్షాత్ యమధర్మరాజు చెప్తున్నాడు ఆయనకి. యమధర్మరాజు ఈ యొక్క శివశర్మ యమలోకానికి పోలేదు. యమలోకానికి పోకుండా ఈయన విద్యాధర లోకం నుండే బయటికి రాగానే ఇక యమలోకం దాటుకుని మిగతా లోకానికి వెళ్ళాలి, అప్సరస లోకానికి వెళ్ళాలి. ఈయన యమలోకానికి వచ్చే అవసరం లేదు ఈయనకి. అప్పుడు యమధర్మరాజే స్వయంగా యమలోకం నుంచి బయటికి వచ్చాడు. బయటికి వచ్చిన వాడు ఒక దివ్య పురుషుడిలాగా, సాక్షాత్ ఒక విష్ణుమూర్తిలాగా ఈ శివశర్మని పొగుడుతున్నాడు. మనం ఇప్పటివరకు ఎక్కడా వినలేదు, ఈ యమధర్మరాజు పొడగా ఈ ఇంత అందంగా కనబడతాడా.
అర్థమైందా? అది చూడండి ఏమంటున్నాడు, ఓ శివశర్మ, మీరు పురుషార్థాలను చక్కగా పాటించిన వారు, అటువంటి మీకు ఒక నమస్కారం. ఎవరు పెడుతున్నారు? యమధర్మరాజంతటి వాడు ఈ యొక్క శివశర్మకి ఒక నమస్కారం పెట్టడానికి యమలోకం నుంచి బయటకు వచ్చాడు అంటే ఆ మహానుభావుడు ఎంతటి వాడో. ఇక రోజు నిజంగా ఆ మహానుభావుడు పేరు చెప్పుకున్నా మనము కూడా అలా తరింపజేస్తాం. ఓ బ్రాహ్మణోత్తమ, మీరు సప్త మోక్షపురాలను నియమ నిబంధనలతో దర్శించి మహాపుణ్యాత్ములు. ఆయన అంటున్నాడు, అయ్యా మీరు గొప్ప పుణ్యాత్ములు, మీరు సప్త మోక్షపురాలను దర్శించి వచ్చారు కాబట్టి మీరు మహాపుణ్యాత్ములు, మీ దర్శనం చేసుకోవడానికి వచ్చాను నేను. యమధర్మరాజంతటి వాడు మీ దర్శనం కోసం నేను వచ్చానని శివశర్మను పొగుడుతున్నాడు. పాపం ఇంకా శివశర్మకు తెలియలేదు, మీకు తెలిసింది. అనేక తీర్థాలను దర్శించి వాటిలో స్నానం చేసి మీ మనసును, ఆత్మను, శరీరమును మహాపవిత్రముగా మార్చుకున్నావు. నాయనా, నువ్వు అనేక తీర్థాలలో స్నానం చేసావు. నీ మనసుని, అంటే మనము శరీరంతో స్నానం చేస్తాము, కానీ ఈయన ఏమంటున్నాడంటే శరీరం కాదు, నీ ఆత్మను కూడా శుద్ధి చేసుకున్నావు. అర్థమవుతుందా? మనకి ద్రౌపది మాత 5 మందిని పెళ్లి చేసుకుంటుంది. ఆవిడ ఒక భర్త నుంచి మరొక భర్త దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆమె అగ్ని ప్రవేశం చేస్తుంది, ఆమె ఆత్మని ప్రక్షాళన చేసుకుంటుంది. అది అందరికీ చెప్పాలా? చెప్పదు. కానీ అది అందరికీ తెలియదు కాబట్టి ఆవిడని తప్పుగా బట్టి వస్త్రాపహరణం చేద్దామనేటువంటి పథకం వేశారు కౌరవులు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఓ బ్రాహ్మణోత్తమ, మీరు అన్ని తీర్థాలు చేసి మీ శరీరము, మీ ఆత్మని అంత పవిత్రం చేశారు. అంటే శరీరము కూడా అంత పవిత్రమైంది అని చెప్తున్నాడు. బ్రహ్మజ్ఞానము తెలిసిన వారు ఏ విధముగాను ఒక క్షణము కూడా విడవకుండా పరమాత్ముని యందు రమిస్తూ అలా మీరు జీవించారు. మీ దర్శనం నాకొక ఆనందం అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే బ్రహ్మజ్ఞానము తెలిసిన వారు అంతే కదా, మీరు రమణ మహర్షి లాంటి వాళ్ళు, ఆయన ఎప్పుడూ రమిస్తూ ఉంటాడు. మీరు తీసుకెళ్ళి ఇదిగోండి నేను పండ్లు తెచ్చాను, ఇదిగోండి నేను అది తెచ్చాను అంటే ఆయన ఏందో చూస్తాడు, చూడడు. కానీ ఆయన తనలో తను రమిస్తూ ఉంటాడు. అలా రమిస్తూ ఉన్నవాడు చనిపోయిన రోజు నిజంగా ఒక జ్యోతి స్వరూపం లాగా వెళ్ళి ఆ యొక్క అరుణాచలేశ్వర్లో కలిసిపోయిందట. నిజంగా నేనైతే చూడలేదు, చెప్తుంటే విన్నాను. మన చాగంటి కోటేశ్వరరావు గారు చాలా చక్కగా చెప్తారు అది. అలాగే ఈ యొక్క శివశర్మను బ్రహ్మజ్ఞానము తెలిసిన వారు మీరు ఒక క్షణము కూడా విడవకుండా ఎప్పుడు విరక్తి భావంతో అన్ని ధర్మాలను మీరు పాటించారు. అలాంటి మీ దర్శనం కోసం, మీకు ఒక నమస్కారం కోసం నేను బయటకు వచ్చి ఒక నమస్కారం పెడుతున్నాను అని చెప్తున్నాడు ఆయన.
ఓకే, ఓ శివశర్మ, ఈ శరీరము ఎప్పటికైనా నశించాల్సిందే, ఇదేం ఉండదు. పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జ్ఞానం లేని వారు అనేక శరీరాలను పొందుతూ ఉంటారు. కానీ పరిపూర్ణమైనటువంటి జ్ఞానం ఎవరికైతే కలుగుతుందో వారు ఈ శరీరాన్ని సిక్కి శైలం చేసి ఈ శరీరంతోనే ఆత్మని పొందుతారు, మోక్షాన్ని పొందుతారు అని ఈ యొక్క దివ్య పురుషుడు ఈ శివశర్మకు చెప్తున్నాడు. గొప్ప ఆధ్యాత్మిక జ్ఞానం కలిగిన వారు చాలా కాలం ఎక్కువ ఉంది అనుకుంటారు. అంటే బాగా జ్ఞానం కలిగిన వాళ్ళు ఎప్పుడెప్పుడు నేను త్వరగా పరమాత్ముడిలో చేరిపోతానా. ఇప్పుడు ఇక్కడ కూడా కాశీలో నేను కొంతమందిని చూశాను. కొంతమంది పాపం, నేను అప్పుడప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళంటే బామ్మ లాంటి వాళ్ళు పలకడానికి వెళ్తాను. వాళ్ళు అంటారు, ఏమ్మా బామ్మగారు గుర్తు రాలేదా మీకు ఎవరు, ఇంకా మీరు ఎన్ని రోజులు ఉంటారు ఊరికి రాకూడదు ఒక రోజు అంటే, నేను వచ్చింది ఇక్కడ ఉండి పోవడానికి, ఏంటి నన్ను బొమ్మంటున్నావు అంటారు. అంటే చూడండి, వాళ్ళు అంటున్నారంటే ఉండి పోవడానికి వచ్చామంటే క్షమించాలి, వాళ్ళు ఎంత తొందరగా ఈశ్వరుడు తీసుకువెళతాడా అంటే అన్ని వదిలేసుకున్నారు. ఇంకా ఈశ్వరుడే మాకు పరంపర, ఈశ్వరే తల్లి తండ్రి బిడ్డ దైవం గురు అని ఆయనే అనే భావనలో ఉన్నారు వాళ్ళు. ఇది అన్నమాట. అంటే స్వల్ప జ్ఞానం కలిగిన వారు అనేక కోరికలతో అనేక వాసనలతో జన్మ పరంపర చక్రాలలో తిరుగుతూ దీపం చుట్టూ పురుగులు ఎలాగైతే తిరుగుతాయో, అంటే మనకి జ్ఞానం అనేటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం లేకపోతే మనము కూడా ఈ జనన మరణ చక్రంలో దీపం చుట్టూ పురుగులైతే ఎలా తిరుగుతుంటాయో అలా తిరుగుతూ ఉంటారు కొందరు. కానీ ఓ శివశర్మ, నువ్వు చాలా పుణ్యాత్ముడివి, నీకు ఒక నమస్కారం అంటున్నాడు ఈ యొక్క దివ్య పురుషుడు. ఓ శివశర్మ, మీరు సూక్ష్మ జ్ఞానంతో మీకున్న బాధ్యతలన్నిటినీ చక్కగా పూర్తి చేసి ఈ స్థితికి వచ్చారు. చూడండి, నిజంగా ఆయన ఈ రోజు ఈ స్థితికి వచ్చారంటే ఆయన పుట్టుక మొదలుకొని నుంచి పెళ్లి, పిల్లలు, బాధ్యతలు, తర్వాత అవన్నీ వదులుకొని సప్త మోక్షపుర యాత్ర చేయడము, ఇవన్నీ ఆయన ఒక క్రమ పద్ధతిలోనే చేసుకుంటూ ప్రతి నియమ నిబంధనలు పాటించారు. అందుకే సాక్షాత్ ఈ బ్రహ్మదేవ యమధర్మరాజు అయినటువంటి వాడు ఒక దివ్య పురుషుని రూపంలో ఈయనకి దర్శనమిచ్చి ఈయన్ని అభినందిస్తున్నాడు. మానవ శరీరము ఎప్పటికైనా నశించాల్సిందే, ఆయువు శీఘ్రముగా పోతుంది. అది గ్రహించని ప్రతి జీవుడు ఈ యొక్క జనన మరణ చక్రంలో చిక్కుంటాడు. అంటే ఇప్పుడు పోతుంది, మనము 100 సంవత్సరాలు, ఇప్పుడు మనకి 60 ఏళ్లే కష్టం. కానీ ఈశ్వరుడి యొక్క కాల ప్రమాణంలో ఈ 60 సంవత్సరాలు ఆయనకి 60 సెకండ్ల కూడా ఉండదు.
అంటే ఆయన కన్ను మూసి కన్ను తెరిచే లోపల కొన్ని వేల మంది కోట్ల మంది పుడతారు, చేస్తారు. వీళ్ళలో ఎవరో ఒకరు మోక్షాన్ని పొందుతారు. మీరు ఈ కోవకు చెందిన వారే అంటే ఆయన చెప్తున్నారు, మీరు చాలా ఉత్తములు, అంటే మహా గొప్పవారు. కాకపోతే ఆయన వస్తాడా బయటికి, అర్థమైన పటగాని చూద్దాం యమలోకానికి అనేవాడు. మీరు చేసిన అనేక ఉత్తమ కర్మలకు మీకు వందనం చేద్దామని ఈ విష్ణుదూతలు పోతున్నటువంటి ఇక్కడికి వచ్చి మీకు ఒక నమస్కారం పెడుతున్నాను అంటున్నాడు. ఈ యొక్క ఆయన ఒక నమస్కారం పెట్టి, ఓ శివశర్మ, పరిపూర్ణమైన మనసుతో నిన్ను అభినందించి వెళుతున్నాను, నీకు ఒక నమస్కారం అని చెప్పాడు. ఆ దివ్య పురుషుడు సాక్షాత్ వైష్ణుమూర్తిలాగా ఉన్నవాడు అలా ఆశీర్వాదం చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మన వాడికి భయం పుట్టుకుంటుంది. అంటే అలా వెళ్ళిపోగానే అనంతరం శివశర్మ, ఓ దివ్య స్వరూపులారా, ఎవరిని ఆయనకున్నటువంటి పుణ్యశీలుడు సుశీలుడు, ఎవరండి ఈ దివ్య పురుషుడు? సాక్షాత్ విష్ణుమూర్తి, మీరేమో వైకుంఠం నుంచి